ఓకే,
డీజిల్ వర్షన్ ఇది.
డీజిల్ ఇది
డీజిల్
అంతే. ఎంత సరిపోతుంది ట్యాంకులో మొత్తానికి?
రెండు లీటర్లు అండి.
రెండు లీటర్ సరిపోతుంది ట్యాంకులో.
రెండు లీటర్లు డీజిల్ దీంట్లో సరిపోతుంది. కాకపోతే ఇప్పుడు మనం లీటర్ లీటరు ఇది రెండు రెండు మూడు ఎకరాలు వస్తుంది అండి.
ఎన్ని ఎన్ని ఎకరాలకు వస్తుంది ఇది మరి? మూడు ఎకరాలకు వస్తుంది. అంటే ట్యాంక్ ఫుల్ రెండు లీటర్లు అయిపోద్ది.
అయిపోతుంది.
ఇప్పుడు అది లీటర్ మాత్రమే ఇది వేసేది, లీటర్ బాటిల్.
అవును అవును.
అంటే రెండు ఎకరాలు కొట్టుకోవచ్చు, రెండు ఎకరాలు దుక్కు దున్నవచ్చు. మీరు చూడొచ్చు బ్లాక్ స్టోన్ ఇది. ఓన్లీ కెపాసిటీ వచ్చేసి రెండు లీటర్ మాత్రమే సరిపోతుంది ట్యాంక్లో. లోపల చెత్తగానే అయిపోకుండా చూసుకోవాలి. వాటర్ పోయినా ఇబ్బంది.
ఇంజిన్ ఆయిల్ ఇప్పుడు మనం పోస్తున్నాం. Black stone six H P engine oil
Engine engine అనేది oil ఎంత పోయాలి? ఇది ఏడు వందల యాభై ఎంఎల్ ఆయిల్ పోసుకోవాలి.
ఏడు వందల యాభై ఎంఎల్ ఇంజిన్ ఆయిల్ ఇప్పుడు నేను పోస్తా చూడండి. క్యాస్ట్రాల్ సిఆర్బి
ఒకసారి అది అంటే ఏ కంపెనీ పోయాలి, కంపెనీ ఏది బాగుంటుంది?
చూడండి, C R B C R B Castrol
Castrol oil. Okay, ఇది Twenty forty అన్న.
twenty forty twenty forty.
ఎన్ని నెలలకు ఒకసారి మార్చుకోవాలి ఆయిల్, ఇంజిన్ ఆయిల్ అయితే?
ఇది వచ్చేసి ఐదు ఎకరాలు దున్నాక తర్వాత మార్చుకోవాలి.
అంటే మొదటిసారి వేసినప్పుడు ఎప్పుడైనా అంతే,
మొదటిసారి ఐదు ఎకరాలు, తర్వాత ఒక ఏడు ఏడు ఎకరాలు
ఏడు ఎకరాల తర్వాత మళ్ళీ మార్చుకోవాలి.
అంతే.
అంటే అప్పుడు మైలేజ్ బాగా వస్తుంది.
అవును,
ఇంజిన్ ఆయిల్ మార్చకుండా కొడుతూ ఉంటే మాత్రం కష్టమే.
కష్టం. ఇంజిన్ ఆయిల్ మాత్రం మార్చుకోవాలి.
ఎప్పుడు పడుతుందా?
ముప్పై లీటర్
ముప్పై లీటర్ పోసుకోవాలంట. ఇది కొత్త మిషన్, దాంతో అటాచ్మెంట్ వచ్చింది అన్నట్టు. అంటే ఐదు ఎకరాలు దున్న తర్వాత మళ్ళీ మార్చుకోవాలి. అది తీసారన్న మొత్తం కూడా?
తీసేయాలి.
ఎవరు తీస్తారు మరి? మీరు వస్తారా లేకపోతే మీరే మీరే వెళ్తారు అక్కడికి?
మేమే వస్తామండి సర్వీస్.
సో మీరు అమ్మడమే కాకుండా వెళ్ళి మళ్ళీ చెక్ చేసి ఆయిల్ పోస్తారు అన్నట్టు, సర్వీస్ చేస్తారు అన్నట్టు.
సర్వీస్ కూడా మేము పోయిందా?
ఎక్కువైందా?
కొంచెం ఎట్లా
అది ఏరు పట్టింది ఇంత ముందు.
ఏరు పట్టింది అది
సరిపోయిందిగా.
కొంచెం పోయాలి.
కొద్దిగా పోయాలి.
అలా ఏడు వందల యాభై
ఏడు వందల యాభై ఇది అంటే కొత్తది కాబట్టి
చాలు,
సరిపోతుంది.
తక్కువ అయిపోయింది.
ఏడు వందల యాభై ఎంఎల్ అయితే దీంట్లో సరిపోతుంది. ఆరు వందల ఐదు వందలు అంటారు కానీ అది తక్కువ అవుతుంది మళ్ళీ. మీరు ఇక్కడ చూడొచ్చు, ఏడు వందల యాభై ఎంఎల్ అయితే సరిపోతుంది ఇంజిన్ ఆయిల్. మీరు తక్కువ వేసినట్లయితే మళ్ళీ అది రిపేర్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సరే, అది ఏందన్న అది దీనికి అది
ఇది హెయిర్ ఫిల్టర్, హెయిర్ ఫిల్టర్లో ఆయిల్ పోయాలి.
దాంట్లో కూడా ఆయిల్ పోయాలా? అది ఏ ఆయిల్ పోయాలి?
ఇంజిన్ ఆయిల్, ఇంజిన్ ఆయిల్ పోయాలి.
ఇంజిన్ ఆయిలా? దాంట్లో ఎంత పోయాలా?
ఇది ఒక హండ్రెడ్ ఎంఎల్
హండ్రెడ్ ఎంఎల్.
దీంట్లో పోసుకోవాలి.
దీంట్లో అదే నిలువ ఉండదు దాంట్లో ఎప్పుడైనా? ఈ అన్ని ఇంజిన్లు అంతేనా? ఇది ఇది ఓన్లీ ఇది ఇది డీజిల్ వాటికి పోసుకోవాలి.
డీజిల్ డీజిల్ పెట్రోల్ వాటికి కూడా పోయాలి.
పెట్రోల్కి అయితే
పెట్రోల్ కూడా హెయిర్ ఫిల్టర్ ఉంటుంది.
అంటే ఖచ్చితంగా ఇది
ఇది పోయాలని.
డస్ట్. అచ్చా అచ్చా, అంటే పెట్రోల్ అయితే ఆవిరి అవుతుంది కన్నా మరి.
పెట్రోల్ పోయొద్దండి, దాంట్లో ఆయిల్ ఆయిల్ పోయాలి.
డీజిల్ పోసుకోవాలి దాంట్లో. దాంట్లో కూడా ఆయిలా డీజిలా?
ఆయిలే
ఆయిల్ పోసుకోవాలి. అచ్చా అచ్చా, అంటే పెట్రోల్ ఆవిరి అవుతుంది కాబట్టి పెట్రోల్ దాంట్లో కూడా పెట్రోల్ దాంట్లో కూడా ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ పోసుకోవాలి.
ఇదేంటిది?
ఇది గేర్ ఆయిల్.
గీర్ ఆయిల్. దీంట్లో కూడా ఆయిల్ పోయాలా?
అవును, గేర్ ఆయిల్ పోయాలి కదా, లీటర్న్నర పడుతుంది.
లీటర్న్నర పడుతుంది. ఇది వేరే మళ్ళా.
Ninety H P,
ఇదేంది?
ninety H P servo.
అచ్చా అచ్చా, నైంటీ హెచ్పి. ఇది ఒక లీటర్ అది.
Litre.
Engine ఆయిల్.
అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు రమేష్ అన్న,
ఓకేనా, ఎక్కడ మీది? ఎవరు?
మాది సూదనపల్లి అన్న, కొరి మండలం.
ఉద్దనపల్లి, కొరి మండలం. గేరేనా అది?
Gear oil.
అది చెప్పండి.
ఫస్ట్ మనం బండి కొంటున్నప్పుడు ఒకసారి వాళ్ళే మనకు gear oil, engine oil fill చేసి ఇస్తారు. దాని తర్వాత మనం ఒక పది గంటలు బండి నడిచినాక మళ్ళీ ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ మళ్ళీ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఒక ట్వంటీ అవర్స్ మళ్ళీ ట్వంటీ అవర్స్ నడిచినాక మళ్ళీ engine oil, gear oil fill చేసుకోవాలి.
అంటే ఎన్ని ఎకరాలు ఉన్నాయి అందాజా?
అందాదంటే రోజు ఒక త్రీ అవర్స్లో ఎకరం కొట్టచ్చు, ఎకరం కొట్టచ్చు.
త్రీ వస్తే ఎకరం ఒకటి. అంటే ఎన్ని ఎకరాల తర్వాత మనం గే మనం మార్చుకోవాలి గేరాలు కానీ ఇంజిన్ ఆయిల్ కానీ?
అంటే స్టార్టింగ్లో అవర్స్ని బట్టే ఉంటుంది, ఎకరాలనే ఉండదు. అవర్స్ని బట్టి మనం ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ మార్చుకోవాల్సి వస్తుంది.
మీరు ఎన్ని సంవత్సరాలు వాడుతున్నారు ఇది?
మాకు చిన్న మిషన్ ఉంది, కిసాన్ క్రాఫ్ట్ ఇది, అది పెట్రోల్ ఇంజిన్ ఉన్నది. ఒక రెండు వేల పదిహేడులో కొన్నాం దాన్ని, అప్పటి నుంచి వాడుతూనే ఉన్నాం.
అచ్చా, వాడుతున్నారు,
కాకపోతే ఇప్పుడు పెద్ద మిషన్లు వచ్చినాయి, తీసుకుందామని వచ్చినాం.
తీసుకోవచ్చు. సో దీనికి ఇంకా అనుభవం అయితే ఉంది.
ఉన్నది
మీ ఊరు ఎన్ని ఎన్ని వస్తున్నాయి ఇప్పుడు?
మా ఊర్లో మూడు ఉన్నాయి అన్న.
మూడు ఉన్నాయి.
ఒకటి డీజిల్ది ఉన్నది, రెండు పెట్రోల్ ఉన్నాయి.
మీరు ఎన్నిసార్లు మార్చుతున్నాయి ఆయిల్ గేర్ ఆయిల్ కానీ?
మేము ఇప్పుడైతే సంవత్సరానికి ఒకసారి మార్చేస్తాం, సీజన్కి ఒకసారి మారుతాం,
సంవత్సరానికి ఒకసారి. సీజన్లో ఖచ్చితంగా మారాల్సిందే.
మార్చుకొని ఫీల్డ్లోకి పోతాం.
అచ్చా, ఓకేనా, ఈసారి మిరప స్టార్ట్ అయినప్పుడు తప్పకుండా వద్దాం మీ ఊరికి.
సరే అన్న.
ఇదేందన్న ఇదేమైంది
ఇది ఇది గేర్ ఆయిల్ కాకపోతే అది సర్వో, ఇది బోస్. అది సరిపోలేదు, అది ఇంకో హాఫ్ లీటర్ పోయాలి, లీటర్న్నర అన్నట్టు.
అంటే సరిపోలేదా ఇట్లా? మరి లీటర్ నర పడుతుంది ఇట్లా. అంటే ఆల్టర్నేట్ సరిపోకపోతే వేరే కంపెనీ కూడా పోసుకోవచ్చు. ఈ కొత్త machine Black Stone B S six hundred D దీంట్లో మొత్తం కూడా రెడీ అవుతుంది ఇది. సో రైతన్న కోసం ఇది
రేక్ అన్న, ఇది వచ్చేసి బోధరేకు అంటారు దీన్ని, బోధరేకు.
అన్న బోధ. ఇప్పుడు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అన్న మన పని మిరపలో?
మిరపలో ఇది మనం ఎప్పటి నుంచి అంటే రెండో రెండోసారి పాటు చేసినప్పటి నుంచి దీన్ని వాడుకోవచ్చు మనం. నీళ్ళు కట్టుకోవడానికి బోదెలు పోసుకుంటే నీళ్ళు కట్టుకోవడానికి మంచిగా ఈజీగా ఉంటుంది.
అచ్చా,
ఇది అడ్జస్టబుల్ అన్న, ఇది ఇది అడ్జస్టబుల్ ముప్పై నుంచి ముప్పై ఆరు వరకు పెంచుకోవచ్చు దీన్ని.
పెంచుకోవచ్చు. ఎంత ఉంటుంది అన్న మీది? మీరు మీరు మీ బోధ ఎంత ఉంటుంది?
బోదె సైజ్ వచ్చేసి ముప్పై ఆరు అన్న, సాలుకు సాలు మధ్య దూరం ముప్పై ఆరు
మీరు సాల సాల మధ్య దూరం ముప్పై ఆరు ఉంటుంది. ముప్పై ఐదు సరిపోతుంది ఇది.
సరిపోతుంది.
ఏదైనా చెట్లు తెగిపోవడం అట్లా ఉంటుంది కదా,
అసలు చెట్ల దగ్గర పోదు, ఇది పోదు.
పోదు, మధ్యాహ్నం ఉంటుంది. దాంతోపాటు ఇది ఇది దీని పని చెప్తాను. ఇది గుట్కా
ఇది ఏమంటారు గుంటకన్న, ఇది అదే ఏమంటారు ఇది కల్టివేటరా, ఇది గొర్రె అంటారు దీన్ని.
గొర్రె చెట్టు అంటే ఇది అచ్చు పట్టి
అచ్చును బట్టి ఇప్పుడు ఇది మిరపసాలకు అచ్చు కన్నా, ఇది లోపలికి మిరపసాలకి, బయటికి వేస్తే పత్తి సాళ్ళకి.
లోపలి మిరపసాలు పత్తి సార్లు.
మన సేమ్ పాయింట్ గొర్రె టైపు, గొడ్ల తోటి తోలుకునే పాయింట్ గొర్రె టైపు ఇది.
అచ్చా అచ్చా, ఎలాగైనా అది అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు
అడ్జస్ట్మెంట్ అది ఎట్లా చేసుకుంటామో దీన్ని కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అట్లనే.
చేసుకోవచ్చు. ఇవేనా ఈ రెండు? ఇది
ఇవేమో పలుగులు అన్న, గుంటక పలుగులు అంటారు వీటిని. ఇదేమో మిరపలకు, ఇదేమో పత్తిలకి, ఇది పత్తికి.
మిరపలకి అది చిన్నగా ఉంది కాబట్టి, పెద్దది పత్తికి.
ఇవి ఇవి వీల్స్ అన్న, ఇవి ఇవి వేసుకుంటున్నప్పుడు ఇవి వీటితో వర్క్ అవుతున్నప్పుడు ఈ వీల్స్ వేసుకోవాలి.
అదన్నా వీల్స్ అంటే ఇది ఇది వేసుకున్నప్పుడు మాత్రమే అది వీల్స్ వేసుకోవాలి
ఐరన్ ఐరన్ వీల్స్ వేసుకోవాలి, ఎందుకంటే పట్టు కోసం.
పట్టు కోసం.
టైర్లు అయితే స్లిప్ అవుతాయి, టైర్లు అయితే నడవన్న స్లిప్ అవుతాయి.
ఇవి టైర్లు అయితే నడవా అన్న?
ఇది టైర్లు ఏమంటే మనం పొలం దగ్గరికి పోవడానికి, రోడ్డు రోడ్డు మీద తిరగడానికి టైర్లు.
టైర్లు అయితే ఇప్పుడు ఇది ఇది వేసుకున్నప్పుడు అన్న బోధ బోధ వేసుకున్నప్పుడు
ఇది వేసుకున్నప్పుడు కూడా మనం ఇవి వీటితో కూడా నడుస్తుంది.
ఇది ఇది ఒకేసారి పని అయిపోద్ది కదా రెండు.
ఇవి రెండింటితో ఒకేసారి పని అయిపోద్ది ఇవి వేసుకుంటే.
ఇవి ఎన్ని ప్లేట్లు వేసుకోవాలన్న? ఇవి
ఇవి మనం తోటలు అయితే రెండు వస్తాయన్న, రెండు సరిపోతాయి.
రెండు సరిపోతుంది. రెండును ఇవి బోధ ఒకటి వేసుకుంటే దుక్కి అయిపోతుంది, దాని వెనక బోధ అయిపోతుంది.
బోదరేగ ఒకటి వేసుకుంటే సరిపోతుంది, దుక్కు అయిపోతుంది, దాని వెనక బోధ అయిపోతుంది.
అచ్చా, అది సైడ్ కింద అవి సైడ్
సైడ్ డిస్క్లు అంటే మన భూమి బాగా మెత్తగా ఉండి దిగుతున్నప్పుడు ఈ సైడ్ డిస్క్లు వేసుకుంటే లోతు ఎక్కువ పోకుండా ఉంటుంది.
లో ఉంటుంది. సో ఇప్పుడు వాడబట్టి మూడు సంవత్సరాలు అన్నా మీరు?
మూడు దగ్గర ఐదు సంవత్సరాలు అవుతుంది అన్న వాడుతున్నాము.
ఐదు సంవత్సరాలుగా వాడుతున్నారు ఇది. ఇది బాడీ షేక్ ఏదైనా వస్తుంది అన్న మరి?
ఇది మామూలుగా మనం బాడీ షేకింగ్ అంటే మామూలుగా ఉంటుంది అన్న, అరకదోలినట్టే ఉంటుంది.
అది దాంట్లో ఉంటుంది.
అరకదోలినట్లు పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు, ఈజీగా వెళ్ళిపోతారు వాళ్ళు.
ఇప్పుడు ఆన్ ఆఫ్ ఎలా అన్న మరి?
ఎవరు మన ఊళ్ళో
ఇది ఎక్సలేటర్ అన్న, ఇది ఇది క్లచ్, ఇది రివర్స్ క్లచ్ ఇది
క్లచ్ రెండు కంపల్సరీ పట్టుకుని ఉండాలన్నా ఎట్లా మరి?
పట్టుకొని ఉండాలన్న.
ఇవి కింద బ్రేక్లు అన్నవి
ఇది బ్రేక్, ఇది క్లచ్, ఇదేమో రివర్స్ పోతున్నప్పుడు.
క్లచ్. అంటే ఇది ఇది ఆ, ఇది ఇది దేనికి పనిచేస్తుంది అన్న ఇది?
ఈ గేర్స్ అన్న ఇది ఒకటి ముందుకు ఒకటి వెనక్కి గేర్స్ ఇవి.
ఆ. ముందుకు వెనకకు. అచ్చా అచ్చా. ఏ ముందు పోతుంది, వెనక.
ముందుకు రెండు గేర్లు ఉంటాయి, వెనక్కి ఒక గేర్ ఉంటుంది అన్న.
ఉమ్. అంటే పోవడం రావడం సింపుల్ అది. ఓకేనా? మొత్తానికి వీడియో వల్ల మీరు పనిచేస్తున్నారు కదా, ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది అన్న ఇది? అంటే రైతులకైనా బాడీ ఎఫెక్ట్ అలాంటివి వస్తున్నాయి, ఎట్లా ఉంది?
మాకు పెద్ద అంతే ఉండదు అన్న, అరక దున్నినట్లే ఉంటుంది అంతే.
అంతే. ఒక వర్షం పడ్డా కూడా రెండు రోజులు పని చేసుకోవచ్చు.
అదే మనం వర్షం పడ్డప్పుడు అంటే కొద్దిగా భూమి కొంచెం పదును ఉంటే మంచిగా ఉంటుంది.
ఉమ్.
ఒకవేళ గట్టిగా ఉన్నప్పుడు బ్లేడ్స్ అరుగుతాయి, హార్డ్ ఉంటుంది, సాయిల్ హార్డ్ ఉండవద్దు, మెత్తగా ఉండాలి.
ఆ. ఆ. మొత్తం ఉంది. ఓకే అన్న, ధన్యవాదాలు.
Thank.